Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో చాలామంది ఎదురు చూస్తున్నటువంటి మూడవ విడత గ్యాస్ సిలిండర్ గురించి పూర్తి వివరాలు స్పష్టంగా అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మీకు వస్తున్నాయా లేదా, ఎలా చెక్ చేసుకోవాలి, ఎందుకు ఇంకా పడలేదు అనే కారణాలన్నీ కూడా మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియోని స్టార్ట్ చేసేందుకు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా లబ్ధి పొందాలి అనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా ఆల్ అనే యాప్స్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, తెలుసుకొని మీరు లబ్ధి పొందగలరు. సో ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వివరాలు చూసినట్లయితే, సో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, ప్రభుత్వం చెప్పినటువంటి గత ఏడాది మూడవ విడత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పూర్తి చేస్తాము అని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం మూడవ గ్యాస్ సిలిండర్ డబ్బులు విడుదల చేయటం మొదలుపెట్టింది. కానీ మోంతా తుఫాన్ కారణంగా కొంత ఆలస్యం అయితే జరిగింది. ఇప్పుడు మాత్రం ఈ రోజు నుంచి మూడవ గ్యాస్ సిలిండర్ డబ్బులు క్రమంగా పడటం అయితే ప్రారంభమవుతున్నాయి. సో ప్రస్తుతం గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, మన్యం ఈ ప్రాంతాలలో డబ్బులు అయితే పడుతున్నాయి. మిగిలిన జిల్లాల వారికి కూడా ఈ డబ్బులు నవంబర్ మొదటి వారం లేదా రెండవ వారం పడే అవకాశం అయితే ఉంది. నవంబర్ 7వ తేదీలోపు మ్యాక్సిమం అయితే పడిపోతాయి. లేదా అప్పటికి పడకపోతే 14వ తేదీలోపు అందరికీ సబ్సిడీ డబ్బులు అయితే అందరికీ అయితే క్రెడిట్ కావటం జరుగుతుంది. సో ముందుగా వచ్చేసి రెండవ విడత వచ్చిన వారికి మూడవ విడత కూడా ఆటోమేటిక్గా అయితే వస్తుంది. కానీ కొంతమందికి మాత్రం రాకపోవటానికి ముఖ్యమైన కారణాలు ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవటం. ఇప్పుడు ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డుకి గ్యాస్ బుక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఒకదానికి ఒకటి లింక్ చేసుకోవటం. ప్రస్తుతం ప్రభుత్వం ఆధార్ ప్రూఫ్ పేమెంట్ అయితే చేస్తుంది. అంటే ఆధార్ ద్వారా మీ వివరాలు వెరిఫై చేసి డబ్బులు అయితే పంపుతుంది. కాబట్టి మీరు ఆధార్ లింకు చేసుకోకపోతే లేదా తప్పుగా అయితే మీకు లింకు చేసుకొని ఉంటే డబ్బులు రాకపోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే గ్యాస్ సిలిండర్ డెలివరీ దగ్గరికి వెళ్ళి నేరుగా సిలిండర్లు అయితే తీసుకుంటున్నారు. సో కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చి అయినా సరే మీరు ఇలా తీసుకుంటే ప్రభుత్వం రికార్డులో అది బుక్ అయినట్టు నమోదు కావటం జరగదన్నమాట. సో మొత్తం డేటా ఆధారంగా మాత్రం సబ్సిడీ అయితే ఇస్తుంది. సో అందుకే మీరు తప్పకుండా అయితే ఆన్లైన్ ద్వారా లేదా ఫోన్లో అయితే గ్యాస్ బుక్ చేసుకొని తీసుకున్న తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెబితే అది రిజిస్టర్ అయితే అవుతుందన్నమాట. సో అలా రిజిస్టర్ అయిన వారికి మాత్రమే వారి వివరాలు ప్రభుత్వానికి వెల్లడవుతాయి. ఆ తర్వాత డబ్బులు పంపుతాయి. అందువలన వచ్చేసి ఇక మీరు ముందుగా ఎప్పుడు డైరెక్ట్గా గ్యాస్ తీసుకోకండి, తప్పకుండా గ్యాస్ బుక్ చేసుకొని సిలిండర్ అయితే తీసుకోండి. లేట్ అయినా పర్వాలేదు, కానీ బుక్ చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందిస్తుంది. నవంబర్ లోపు అంటే చాలామందికి డబ్బులు పడిపోతాయి అన్నమాట. నవంబర్ 2వ వారంలో పూర్తిగా డబ్బులు ప్రతి ఒక్కరికి అయితే అర్హత పొందిన ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. సో ఈ అప్డేట్ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మన ఛానల్లో అయితే తెలియచేస్తూ ఉంటాం.